అందరికీ నమస్కారం. నేను మీ కంభంపాటి కృష్ణ, సామాన్యుణ్ణి. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు అనేవి జరుగుతున్నాయి. నిజంగా ఎన్నికల ప్రచారాలు కానీ ఇవన్నీ చూస్తుంటే నిజంగా అబద్ధాలు అసత్యాలతో వీళ్ళందరూ కూడా ప్రచారాలు చేస్తున్నారు. ఎన్నికల్లో ప్రజల్ని మభ్యపెడుతున్నారు, ప్రజల్ని మోసం చేస్తున్నారు. ప్రజలకి ఇష్టం వచ్చిన హామీలు, ఇష్టం వచ్చిన హామీలు, నోటికి వచ్చిన హామీలు, అబద్ధాలు అసత్యాలు అన్నమాట. ఈ ఎన్నికల ప్రచారం అంతా కూడా అబద్ధాలు అసత్యాలు అన్నమాట. ఈ ఫస్ట్ ఫస్ట్ అబద్ధాల్లో ప్రచారంలో మనకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు చెప్తూ అసలు వాళ్ళే గొప్ప, అసలు వాళ్ళు ఉంటేనే మనం జనాలు అందరూ బతుకుతారు, వాళ్ళు ఆయన లేకపోతే అసలు రాష్ట్రంలో ఎవడో బతకలేనట్టు ఈరోజు ఆయన చెప్పే మాటలు వింటుంటే నిజంగా ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, ఫస్ట్ అబద్ధం ఆయనకేదో మేనిఫెస్టో వచ్చేటప్పటికి బైబిల్ ఖురాన్ అని చెప్పి చెప్పుకునే ఆయన మేనిఫెస్టోలో 99% వీళ్ళే చెప్పేస్తున్నారు. 99%, 99.99 ఏదో పర్సంటేజ్ వీళ్ళే చేసాం, అన్ని అమలు పరిచేసామని చెప్పి వీళ్ళు చెప్పుకుంటూ ఈరోజు దొంగ దొంగ యాక్టులు, దొంగ జీవోలు ఇచ్చి ఈరోజు వాళ్ళు చేసిన అరాచకాలు ఈరోజు రాష్ట్రంలో నిజంగా వైసీపీ కనుక ఈసారి కనుక గెలిచింది అంటే రాష్ట్రంలో బతికే పరిస్థితి కూడా ఉండదు, లేదు, ఉండదు కూడా. First thing. Second thing ఏంటంటే, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు గారైన షర్మిల గారు మా అన్నయ్య ఇలాగా హత్య కేసులో హత్య చేసిన వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాడు, ఇలా హత్య చేశారని చెప్పి దేహి అంటే ఆవిడ ఎంత బాధతో చెప్తుంటే, వాళ్ళ బాబాయ్ గారి వివేకానంద రెడ్డి గారి కూతురు ఆ అమ్మాయి ఆవిడ కూడా మా నాన్నని చంపేశారు, వీళ్ళకి తెలుసు, తెలిసి చంపేశారని చెప్పి సిబిఐ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని లైవ్లో చూపించి చెప్తుంటే కూడా ఈరోజు ప్రజలు ఇంకా ఇంకా కులాల పేర్లు చెప్పి లేకపోతే కులాల ఆలోచనలో ఈ రకమైన ఇది ఉంది అంటే నిజంగా రాష్ట్రాన్ని దేవుడే కాపాడాలి. నిజంగా చెప్తున్నాను, ఒక సామాన్యుడిగా నాకు ఇక్కడ చూస్తుంటే రాష్ట్రాన్ని బాగు చేయగలిగింది ఎవరైనా ఉన్నారా అంటే అది నిజంగా దేవుడే. వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని, విజయవాడ కనకదుర్గ అమ్మవారిని మరియు తిరుమల వెంకటేశ్వర స్వామిని నేను నిజంగా కోరుకుంటున్నా. ఇంత అన్యాయం, ఇంత దారుణాతి దారుణంగా అబద్ధాలు చెప్తూ వీళ్ళు అబద్ధాలు చెప్తూ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసేయడం అన్నమాట. మభ్యపెట్టి మోసం చేసేయడం అన్నమాట. అభివృద్ధి లేదు, ఉద్యోగాలు ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేశాడు, ఉద్యోగాలు ఏ రకంగా ఇస్తామో అనేది లేదు. ఏమన్నా అంటే డబ్బులు పంచుతామని చెప్పి చెప్తున్నారు. అభివృద్ధి అనేది లేదు ఇక్కడ రాష్ట్రంలో, అభివృద్ధి లేదు. ఎవరు కూడా ఇక్కడ కంపెనీలు పెట్టే పరిస్థితి లేదు.
ఎవరు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఉన్న వాళ్ళందరూ బీటెక్ చదువుకొని ఉన్న వాళ్ళందరూ బీటెక్లు ఎంటెక్లు చదివి ఈరోజు బయట రాష్ట్రానికి వెళ్ళే పరిస్థితుల్లో ఉన్నాం అన్నమాట. ఈరోజు బయట రాష్ట్రాలకి తరలిపోయే పరిస్థితుల్లో ఉన్నాం అన్నమాట. ఈ వీటి గురించి మాట్లాడే పరిస్థితి లేవు. రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఇంకా చెప్పక్కర్లా. ఎన్ని ట్రోల్స్ వచ్చినా కూడా ఏదో ఒకటి తప్పించుకోవడం తప్ప ఇంకా చేసేది ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా తాత్కాలికంగా వచ్చే డబ్బులు ఏమీ తాత్కాలికంగా వచ్చే డబ్బుల కోసం గనక పొరపాటున గనక ఏమన్నా ఆలోచించి ఆయన కనుక ఇంకోసారి వస్తే రాష్ట్రాన్ని కాపాడటం అనేది, రాష్ట్రాన్ని ప్రజల్ని కాపాడటం అనేది ఆ దేవుడు కూడా మరి కరుణిస్తాడో కరుణించడో. అంటే ఎందుకు అంటున్నానంటే గొర్రె కసాయి వాడిని నమ్మినట్టు నిజంగా అదే టైప్లో ఉంటుంది. చివరికి అదే పరిస్థితి అవుతుంది. ఇంకోటి లేటెస్ట్ గా land titling act కుర్రో మొర్రో అని చెప్పి ప్రజలు అరుస్తున్న ప్రతిపక్షాలు ఈ రోజు చెప్తున్నాయి. పోనీ చాలా మంది మేధావులు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది నేను ఒక వీడియోలో విన్నాను, ఎక్కడోట ఆస్ట్రేలియాలోనో ఎక్కడో కొన్ని కంట్రీ 30 కంట్రీస్లో ఈ 30 దేశాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందిట. మరి ఈ ఇంతటి అరాచకమైన టైటిలింగ్ యాక్ట్ దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే ఒకటే డాక్యుమెంట్ ఉంటుంది. మనకి ఇప్పటిదాకా లింక్ డాక్యుమెంట్లు కానీ ఏమీ ఉండవు, ఒకటే డాక్యుమెంట్లు ఉంటుంది. రాష్ట్రంలో సుమారుగా ఏవైతే అన్యాక్రాంతమైన భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా దొబ్బేయటానికి గవర్నమెంట్ వేసిన స్కెచ్ ఇది, గవర్నమెంట్ ఆలోచన ఇది. అండ్ ఇది ఖచ్చితంగా దీనివల్ల సామాన్యులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఒక్కసారి ఓటు వేసేటప్పుడు ఆలోచించి ఓటేయండి. అనవసరంగా రాష్ట్ర భవిష్యత్తుని ఒకసారి 5 సంవత్సరాలు చంక నాకిచ్చేశారు. 5 సంవత్సరాలు సర్వనాశనం అయిపోయింది రాష్ట్రంలో. అండ్ ఇంకోటి నేను ఈ రోజు విన్నది ఏంటంటే వీళ్ళుట ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన వేలో ఆయన వాళ్ళ హామీలు ఏవో వాళ్ళు ఇచ్చారు. ఓకే, చేస్తారా చేయరా అనేది తర్వాత తెలుస్తుంది కదా. వాళ్ళు చేస్తారా చేయరా అనేది ఎలక్షన్లు వాళ్ళు ఒకవేళ గెలిస్తే కనుక తెలుస్తుంది చేస్తారా చేయరా అని. మరి కాంగ్రెస్ వాళ్ళు తెలంగాణలో ఇచ్చారు కదా, వాళ్ళ వేలో వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు కదా. ఓకే, వీళ్ళు చేస్తారనే అభిప్రాయపడదాం. కానీ వీళ్ళు అంటారు ఇదే హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే ఏమో వాళ్ళు చేసేస్తారు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇస్తేనేమో అబద్ధాలు అసత్యాలు అని చెప్పి. అమ్మో, అసలు ఎంత డేంజరస్ అంటే, ఎంత డేంజర్ ఆలోచన అంటే జగన్మోహన్ రెడ్డి గారిది. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించండి. మనం ఎప్పుడైనా సరే ఎవరి దగ్గర నుంచే, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఎవరినైనా ఇప్పుడు మామూలుగా రౌడీల్ని లేకపోతే గోండాల్ని లేకపోతే ఎవరైనా హత్యలు చేసేవాళ్ళని ఇలాంటి వాళ్ళని చూస్తే జనరల్గా ఎవరైనా భయపడతారు మామూలుగా. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ అసలు ఇంకా ఇంకా పొరపాటున ఏమన్నా పొరపాటున ఏమన్నా టెంప్ట్ అవుతారేమో, ఈయన చెప్పే అబద్ధాలకి టెంప్ట్ అవుతారేమో, దయచేసి అలాంటివి అవ్వకండి. మరొక విషయం ఏంటంటే వీళ్ళు చాలా మటుకు ప్రజలను కూడా భయపెట్టే పరిస్థితి అనేది ఉందన్నమాట. భయపెడుతున్నారు అనమాట. మీరు కనుక మాకు ఓటైపోతే మిమ్మల్ని మేము ఏదైనా చేస్తామనేది భయపడుతున్నారు. కాబట్టి ఈ వైసీపీ వల్ల, వైసీపీ ఉచ్చులో దయచేసి ప్రజలెవరు కూడా పడద్దు. దయచేసి నమ్మకండి. ఇంకో విషయం, ఇంకో ఇదేంటంటే బీజేపీ వాళ్ళు వెనకాల నుంచి చేసే అరాచకాలు ఇంకా ఇంకా వాళ్ళ అరాచకాలు ఇంకా పరాకాష్ట అనమాట. ఇంకా బీజేపీ వాళ్ళు చేసే అరాచకాలు. కాబట్టి ఏంటంటే బీజేపీ వైసీపీ ఒకటే, కాకపోతే వీళ్ళని ఇద్దరిని ముందర పెట్టి, జనసేనని టీడీపీని ముందర పెట్టి వాళ్ళు ఏదో డ్రామాలు చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి దయచేసి ఆలోచించి ఓటేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.